హలో నమస్తే, welcome to C C T V ప్రకాశానికి స్వాగతం. ప్రస్తుతం మనం మృత్యు ఒక కోరలు చాచి మనుషుల్ని కబళించడానికి ఎదురు చూస్తున్నటువంటి ఒక ప్లేస్లో ఉన్నాం. ఇది ఎక్కడో కాదు, మనం ప్రస్తుతం సింగరాయకొండ నడిబొడ్డులో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ పక్కన ఎప్పుడు రద్దీగా ఉండేటువంటి ఒక రహదారి దగ్గర ఉన్నాము. అక్కడ ఒక మృత్యు కోరలు చాచి ప్రజలను కబళించడానికి, చావుని చావుతో తన ఒడిలో చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక సన్నివేశం, ఒక ప్రదేశాన్ని మీకు చూపిస్తాను
Kenapa tak tidur lagi, ha?
చూడండి. ఇది ఇది లెవెన్ కేవీ ట్రాన్స్ఫార్మర్. మన సింగరాయకొండ పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్కి అతి చేరువలో, ఆర్టీసీ బస్టాండ్కి నిత్యం వచ్చే పోయే దోవలో ఉన్నటువంటి ఈ ట్రాన్స్ఫార్మర్ని చూడండి ఒకసారి. ఇది కనీసం మూడు అడుగులు నాలుగు అడుగుల ఎత్తులో కూడా లేదు ఈ ట్రాన్స్ఫార్మర్. ఇది రాత్రుల పూట బస్టాండ్ లో నుంచి ఇటు వచ్చేటువంటి వాళ్ళు vehicles road సరిగా లేదు ఇక్కడ.
Kenapa tak tidur lagi, ha?
ఈ రోడ్డు కూడా గుంతలు మెత్తలు ఉండటంతో అదుపు తప్పి ఈ ట్రాన్స్ఫార్మర్ మీద పడితే ఇక వాళ్ళ బతుకు అనేటువంటిది పైలోకానికి వెళ్ళిపోవటమే, అంటే మృత్యులోకి వెళ్ళిపోవటమే. మరి ఇలాంటి ట్రాన్స్ఫార్మర్ ని ఇక్కడ ఉన్నటువంటి విద్య ఇది మన విద్యుత్ అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదో మాకైతే అర్థం కావట్లా. కరెంటు బిల్లుల మీద వీళ్ళు చూపించేటువంటి శ్రద్ధ మీటర్లు మామూలు మీటర్ల మీద కంటే రీఛార్జ్ మీటర్స్ మారుస్తున్నామని చెప్పని ఎప్పటికప్పుడు విద్యుత్ శాఖ అప్డేట్ అవుతుందని చెప్పని చెప్తున్నారు. మరి విద్యుత్ శాఖ ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసే దాంట్లో అప్డేట్ అవుతుంది, కానీ ఇలాంటి మృత్యుకోరలు చాచున్నటువంటి ఈ ట్రాన్స్ఫార్మర్లకి ప్యానల్ బోర్డ్స్ నిర్మించడంలో కానీ వీటికి కంచేయటంలో కానీ ఎందుకు అప్డేట్ కావట్లేదు అనేటువంటిది ప్రజలు ఆలోచన ఆలోచన చేస్తున్నారు. అంటే ఇది వాళ్ళ దృష్టికి రాలేదా? చూడండి, కనీసం ప్యానల్ బోర్డు కూడా లేదు, మూడు అడుగులు ఎత్తు కూడా లేదు. ఇది ఈ వచ్చే పోయేటువంటి రహదారి వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడతారు. గబక్కన అదుపు తప్పి పోయి దాని మీద పడితే ఇక వాళ్ళ అనంత లోకాలకు వెళ్ళిపోవటం. అంటే మనిషి చనిపోయిన దాకా ఈ విద్యుత్ శాఖ మేల్కోదా అనే ప్రజలు ప్రశ్నిస్తున్నారు. గతంలో కూడా ఇలాగే సింగరాయకొండ నడిబొడ్డులో రైల్వే రోడ్డు సెంటర్లో ఇలాగే ఒక ట్రాన్స్ఫార్మర్ పక్కన ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది కరెంటు షాక్తో. మరి అలాంటి పరిస్థితి మళ్ళీ ఉత్పన్నమవుతే గానీ ఈ కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకోరా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు సీసీటీవీ ద్వారా. కాబట్టి దీని మీద మినిస్టర్ గారు, విద్యుత్ శాఖ మినిస్టర్ గారు, మన కొండేపి నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ సాంఘిక శాఖ మినిస్టర్ గారు డోల బాల వీరాంజనేయ స్వామి గారు దీని మీద దృష్టి పెట్టి ఈ ట్రాన్స్ఫార్మర్ కి ఇమీడియట్లీ గా కంచె ఏర్పాటు చేయటం కానీ లేకపోతే ఇక్కడి నుంచి తొలగించటం కానీ చేయాలని ఈ సీసీటీవీ సీసీటీవీ ద్వారా ప్రజలు కోరుకుంటున్నారు.
Kenapa tak tidur lagi, ha?
మీది ఇల్లు ఎక్కడమ్మా?
మాది ఇల్లు ఇక్కడేనండి. మా ప్రస్తుతం మా ఇల్లు ఇదేను. అయితే గత కొంతకాలంగా మేము ఎంతో మందికి అధికారులు చెప్పాము ఈ ట్రాన్స్ఫార్మర్ తీసేయమని చెప్పని, ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేదు. తర్వాత ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ నాకు ఇద్దరు చిన్న ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఆడుకునేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
Kenapa tak tidur lagi,
అట్లాగే బస్ స్టాండ్ కాడ నుంచి ఎంతో మంది నిత్యం ప్రజలు వస్తుంటారు పోతుంటారు. ఎవరు కూడా బస్ స్టాండ్ అధికారులు చెప్పినా తర్వాత ఎలక్ట్రికల్ అధికారులు చెప్పినా ఎవరు కూడా దీన్ని పట్టించుకోవటం లేదు. దయచేసి మా విన్నపాన్ని మన్నించి ఈ ట్రాన్స్ఫార్మర్ తీసేయాలని కోరుకుంటున్నాము.
అంటే గతంలో చాలా మంది ఇక్కడ పడబోయారు ఈ ట్రాన్స్ఫార్మర్ మీద అని చెప్పి అనేది కూడా చెప్తున్నారు.
అవునండి, నిజమేను. గతంలో కూడా చాలా మంది ట్రాన్స్ఫార్మర్ మీద పడబోయారు. ఇక్కడ పక్కన వైన్ షాపులు ఉండటం వల్ల బస్ స్టాండ్ లో ప్రజలు వస్తుంటారు పోతుంటారు. నైట్ పూట కానీ పగలు పూట కానీ దీని మీద పడబోయారు. ఎంతో మందికి చెప్పినా కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి.
ఇప్పుడు ఇదంతా వర్షాకాలంలో పూర్తిగా వాటర్ వచ్చేస్తుంది కదా, మరి ఆ టైంలో ఇది ఎర్తలు అవటం కానీ సౌండ్స్ రావటం కానీ,
ఇది చాలా సార్లు జరిగిందండి. ఒకసారి ఎర్త్ రావడము, తర్వాత వైర్లు తెగిపోవడము, తర్వాత సౌండ్స్ రావడం, ఒక రెండు మూడు సార్లు అయితే ట్రాన్స్ఫార్మర్ కూడా పేలటం కూడా జరిగింది. తర్వాత ఇంకా నైట్ పూట కరెంటు పైన కూడా ఎవరు కూడా పట్టించుకోరు. పొద్దున్నే వచ్చి మళ్ళీ బాగా చేస్తారండి. అది జరుగుతుంది.
మరి ఇప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్ని అధికారులకు ఏమని తెలియజేస్తున్నారు మీరు?
మేము ఇది వరకు ఎన్నోసార్లు అధికారులు చెప్పినా కూడా లైన్ లైన్ లైన్స్ మ్యాన్స్ చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు. మా బజార్ వాళ్ళు ఎంతమంది వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా ఎవరు కూడా రావట్లేదు. తర్వాత పైపెచ్చు ఇది ఎత్తు కూడా చాలా కిందగా ఉంది, పైకి కట్టమన్నా కూడా ఎవరు కూడా కట్టట్లేదు. మీ అధికారులు చెప్పినా కూడా ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదండి. మా విన్నపాన్ని మన్నించి ఈ ట్రాన్స్ఫారం గురించి మంత్రి గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మా ప్రాణాలను కాపాడాల్సిందిగా కోరుతున్నాము. దీన్ని ఈ విధంగా సీసీటీవీ కెమెరాని కోరుచున్నాం సార్.
ఈ ట్రాన్స్ఫార్మర్ మీదుగా పోయేటువంటి రోడ్డు ఎంత అధ్వానంగా ఉందో అంటే ఇక్కడ వర్షాకాలం వల్ల వర్షంలో పడి ఈ ఏరియా మొత్తం వర్షం నీళ్లు వచ్చేస్తాయి. కాబట్టి ఈ రోడ్డు అనేటువంటిది జస్ట్ ఈ బస్ స్టాండ్ లో నుంచి బయటకు వెళ్ళేటువంటి దోవ ఇది. ఇది గుంటల మిట్టలు గుంటల మిట్టలుగా ఉండటం వల్ల ఈ బళ్ళు మీద vehicles మీద పోయే మోటార్ బైక్స్ మీద పోయేటువంటి వాళ్ళు కానీ, లేకపోతే నడిచే వెళ్ళేటువంటి వాళ్ళు కానీ, ఈ బైక్ మీద వెళ్ళేటువంటి వాళ్ళు అయితే అదుపు తప్పి ఆ ట్రాన్స్ఫార్మర్ మీద పడడానికి అవకాశం ఉంది.
Kenapa tak tidur lagi, ha?
అలాగే నడిచి వెళ్ళేటువంటి వాళ్ళు ఈ ఎదురు రాళ్ల దెబ్బకి తట్టుకొని ఆ ట్రాన్స్ఫార్మర్ మీద పడినా చనిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి విద్యుత్ శాఖ అధికారులు మన సింగరాయకొండ పట్టణ ఏఈ గారు కానీ ఏడీ గారు కానీ ఈ ట్రాన్స్ఫార్మర్ మీద దృష్టి పెట్టి ఇమీడియట్ గా ఈ transformer ని ఇక్కడి నుంచి తీసేయాలని సింగరాయకొండ పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు.
Kenapa tak tidur lagi, ha?
దయచేసి మనం ప్రజల దగ్గర కరెంటు బిల్లులు వసూలు చేసే దాంట్లో కానీ, వాళ్ళకి మీటర్లు మార్చే దాంట్లో కానీ, మీటర్ ఒక రోజు స్టక్ అయిందని తెలిస్తే రెండో రోజు మీటర్ మారిపోద్ది. మరి అలాంటి పరిస్థితుల్లో ఇంత భయంకరమైనటువంటి ట్రాన్స్ఫార్మర్ సింగరాయకొండలో ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటే ఎందుకు పట్టించుకోవట్లేదు అనేటువంటిది ప్రజలు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి CCTV ద్వారా మీకు తెలియజేస్తున్నారు. కాబట్టి సార్, ఏఈ గారు, ఏడీ గారు మీకు CCTV ద్వారా తెలియజేస్తున్నాము, ఈ ట్రాన్స్ఫార్మర్ని ఇమీడియట్లీగా మార్చేయండి. ఎవరో ఒకరు ప్రాణాలు కోల్పోయే వరకు దీన్ని వెయిట్ చేయొద్దు, ఇమీడియట్లీగా ట్రాన్స్ఫార్మర్ మార్చేయమని CCTV ద్వారా మరీ మరీ మీకు తెలియజేస్తున్నాం సార్.
Kenapa tak tidur lagi, ha?